తాడేపల్లి ప్రజా కాపునాడు కార్యాలయంలో మహానటి సావిత్రి జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు పి భాస్కర్రావు, రమణ, పి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రజా కాపునాడు ఆఫీసులో సావిత్రి గారి జయంతి 90వ పుట్టినరోజు సందర్భంలో వారికి మా యొక్క నీరాజనాలు. ఆవిడ నటించినటువంటి దేవదాసు, అలాగే మాయాబజార్, అలాగే గుండమ్మ కథ, ఇటువంటి మరెన్నో సినిమాల్లో ఆవిడ ఏలినటువంటి సినీ ప్రపంచాన్ని ఏలినటువంటి మహారాణి. అటువంటి ఆవిడికి మా కాపునాడు తరపున ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా వారికి అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలుపుతారు.
నా పేరు టంకసాల ఈశ్వర్ నాయుడు, గుంటూరు జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యుడిగా బాధ్యతలు. ఈరోజు మహానటి సావిత్రి గారి జయంతి తాడేపల్లి పట్టణంలోనే తాడేపల్లి కాపు సంఘ నాయకులు ఆఫీసులో ఈ కార్యక్రమం జరగటం సంతోషం. సావిత్రి గారి గురించి చెప్పాలంటే ఒకరోజు ఒక వారం టైం సరిపోదండి. ఆమె చేసిన సేవా కార్యక్రమాలు కానీ, ఆమె మొట్టమొదట జన్మించిన 1936లో డిసెంబర్ 6వ తారీఖు చిర్రావూరులో జన్మించినప్పుడు 6 నెలలకే వాళ్ళ నాన్న చనిపోవటం, ఆ పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితిగా ఇబ్బందిగా ఉండి వాళ్ళ పెదనాన్న దగ్గర ఉండటం, అక్కడి నుంచి ఆమె 12 సంవత్సరాలకి మద్రాసు వెళ్ళటం, మద్రాసులో చిన్న వయసు ఉండటం మూలంగా ఇప్పుడే సినిమాలకు పనికిరావంటే 14 సంవత్సరాల వయసులో సినిమాల్లో ఫీల్డ్లోకి వెళ్ళటం, 4 సంవత్సరాల్లోనే వెళ్ళినాక 4 సంవత్సరాల్లోనే అత్యున్నత స్థానానికి, అంటే హీరోలతో పోటీ పడే రెమ్యునేషన్ తీసుకొని ఒక ఉన్నత యాక్టర్గా ఇచ్చేందటం చాలా సంతోషం. ఇవాళ ఆమె చేసిన దేశానికి అవసరం అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిఎం దగ్గరికి వెళ్ళి ఆమె ఒంటి మీద ఉన్న ముక్కు పుడకతో సహా ఒలిసి దేశం కోసం పిల్ల దగ్గర ఉన్న వజ్ర వైడూర్యాలు కానీ నగలు కానీ ఒలిసి ఇవ్వటం ఆమె సేవకు నిదర్శనం. అట్లానే పెద్ద పెద్ద హీరోలు కూడా ఆమెతో పోటీ పడి నటించడానికి ముందు పోటీ పడేవాళ్ళు అంటే ఆమె యొక్క నటనా చాతుర్యం మనం తెలుసుకోవచ్చు. ఈరోజు చిర్రావూరులో సావిత్రి గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం.
నా పేరు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తాడేపల్లి ప్రజా కాపునాడు కార్యాలయంలో భాస్కర్ గారి ఆధ్వర్యంలో, రాజా గారు అలాగే అందరి ఆధ్వర్యంలో ఇవాళ సావిత్రి 90వ జయంతి సందర్భంగా ఆమెకి జయజయలు నీరాజనాలు తెలిపి ఆమెకి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 1936 డిసెంబర్ 6వ తారీఖున సావిత్రి గారు గుంటూరు జిల్లా చిర్రావూరు గ్రామంలో అతి సామాన్య కుటుంబంలో జన్మించి కళానాటకంలో ఇంట్రెస్ట్ మీద ఆమె మద్రాసు వెళ్ళి మద్రాసులో మంచి నటనతో ఆమె మొదటి సినిమా పల్లెటూరు సినిమాలో ఆమె నటించి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశంలో కూడా దేశంలో కూడా ఎక్కడైనా సరే సావిత్రి నటన అందరికీ ఇష్టమయ్యేలాగా ఆమె చేసిన పాత్రలు ఒక టేకాప్లోనే ఆమె సినిమాలో యాక్టింగ్ చేయటం, మంచి నటనతో ఆమె అలాగే సేవా దృక్పథంతో చాలామంది చాలా సహాయాలు సహకారాలు అందించి మహానటి. అలాంటి మహానటికి ఈ 90 జయంతి ఆమెకి నీరాజనాలు మా కాపు సంఘం తరఫున ఆమెకి నీరాజనాలు చేసి వెళ్ళిపోతుంది.